హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరికీ వరలక్ష్మి వ్రత శుభాకాంక్షలు అండి. అందరు పూజ ఎలా చేసుకున్నారు నాకైతే కింద కామెంట్స్లో మెన్షన్ చేయండి. నేనైతే సింపుల్గా చాలా బాగా చేసేసుకున్నాను అనమాట. ముందు రోజే నేను ఫేస్కి ఇంకా మొత్తం శారీ డ్రేపింగ్ అన్నీ చేసి పెట్టుకున్నాను అనమాట. ఫేస్కి అయితే నేను అమ్మవారి కోసం అని స్పెషల్గా ఇలా లిప్స్టిక్ అండ్ ఐలైనర్ అవి తీసుకొని వచ్చాను. ఐలైనర్ ఓన్లీ ఐబ్రోస్ అండ్ ఐబాల్స్కి యూస్ చేసేసాను అనమాట. లిప్స్టిక్ మాత్రం ఇంకా ఇలా లిప్స్కి అండ్ కుంకుమలాగా పెట్టాను. నేనైతే హెవీ ఆర్నమెంట్స్ అలా ఏం యూస్ చేయలేదండి, చాలా సింపుల్గా చేసేసుకున్నాను అనమాట. నాకు అలానే బాగా నచ్చింది. అండ్ ఇది నా సెకండ్ టైం అనమాట. ఫస్ట్ టైం కూడా ఇంతే చేసేసుకున్నాను. ఇది మా అమ్మ వాళ్ళ ఇంట్లో చేసుకుంటున్నాను నేను ప్రెసెంట్ అయితే. ఇక్కడ నా బుడ్డి తల్లి కూడా నాకు హెల్ప్ చేస్తుంది అనమాట. అమ్మవారి డెకరేషన్లో తను కూడా మంచిగా చేసింది అనమాట. లిప్స్టిక్ అవన్నీ అప్లై చేసింది. మా మమ్మీ అయితే ఇది varalakshmi vratham కోసమనే లక్ష్మీదేవి ఫేస్ అయితే తీసుకుందనమాట. సిల్వర్లో ఉంది, చాలా బాగుంటుందండి ఫినిషింగ్ కానీ అసలు ఫీచర్స్ అనేవి చాలా బాగుంటాయి. మంచిగా రెడీ చేశాక అసలు ఎంత కలగా ఉంటుందో. ఇంకా గంధమై పెట్టాకైతే ఇంకా చాలా కళ వచ్చేసింది అమ్మవారి ఫేస్కి అయితే మాత్రం. అసలు మీరు చూడండి, ఇక్కడ నవ్వుతున్నట్టే ఉంటారనమాట. ఇది చాలా బాగుంటుంది. అండ్ ఇంకా శారీ అయితే నేను ఇంకా యూట్యూబ్లోనే చూసి డ్రేపింగ్ అయితే చేసేసాను అనమాట. సెకండ్ టైం కాబట్టి ఇంకా వచ్చే ఒకసారి ఆల్రెడీ చేశాను కాబట్టి ఇంకా నాకు కొత్త ఏం అనిపించలేదు. సో త్వరగానే అయిపోయింది శారీ డ్రేపింగ్ అవన్నీ. శారీ డ్రేపింగ్ అయితే ఒక్కసారికే చాలా చక్కగా వచ్చేసిందండి. మాటి మాటికి చేంజ్ చేయాల్సిన అవసరం రాలేదు. ఇంకా నేనైతే ఇక్కడ అమ్మవారిని సెటప్ చేసుకుందామని శారీ అదంతా ఇంకా స్టూల్ అన్ని వేసేసి ఇంకా మనము బిందెలు అవి పెట్టి చేస్తాం కదా హైట్ కోసం, నేనైతే ఇంకా అవన్నీ సెట్ చేసేసుకుంటున్నాను అనమాట. ఇక్కడైతే నాకు చాలా టైమే పట్టింది. ఎందుకంటే ఒకటి ఫస్ట్ అనుకున్న బిందెది ఏంటంటే అసలు సైజు సెట్ అవ్వలేదు. ఇది చాలా వెడల్పుగా అనిపించింది అనమాట పైన అప్పర్ది. దానివల్ల ఏంటంటే శారీ డ్రేపింగ్ అసలు సరిగ్గా రాలేదన్నమాట. మొత్తం దాని చుట్టూ చుట్టినా కానీ అది మొత్తం శారీ పొడవుగా రావట్లేదు, ఓన్లీ దాని చుట్టూనే మొత్తం కవర్ అయిపోతుంది అనమాట. సో నాకు ఇది ఎందుకో సెట్ అవ్వలేదు అనిపించేసింది. అంత చిన్న ప్లీట్స్ వచ్చినా అసలు అందంగా అనిపించట్లేదు అనమాట. కట్టిన కింద ట్రై చేసి చూసినా కానీ ఎక్కడా సరిపోలేదు. సో నేనైతే ఇంకా మళ్ళీ ఆ గిన్నె అనేది చేంజ్ చేసేసి వేరేది పెట్టి చూసాను అనమాట. ఇలా పెట్టి చూసినా కానీ అలా రౌండ్గా చేసేసుకుంటే మాత్రం రావట్లేదు అనమాట ఎంత ట్రై చేసినా. సో నేనైతే అలా చుట్టకుండా వేరేలాగా పెట్టేద్దామని అయితే చూస్తున్నాను. కనిపించినంత ఈజీగా అయితే లేదండి శారీ డ్రేపింగ్. కొంచెం ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళకైతే చాలా ఈజీగా అయిపోతుంది. బట్ నాకు ఇంకా సెకండ్ టైమే కాబట్టి కొంచెం అన్ని ట్రయల్ అండ్ ఎర్రర్స్ చేసి లాస్ట్కి అయితే ఇంక ఇలా డిసైడ్ అయ్యాను అనమాట. శారీని ఫోల్డ్ చేసేసి ఇంకా థ్రెడ్ తోటి దాని చుట్టూ ట్రై చేసేద్దామని అయితే అనుకున్నాను. సో అలానే చేసేస్తున్నాను అనమాట. ఈక్వల్గా తీసుకున్నాను. శారీలో ఏంటంటే పైన ఒక బార్డర్, కింద ఒక బార్డర్ ఉందన్నమాట. అది ఒక్కటే ప్రాబ్లం అనిపించింది, ఎందుకంటే ఒక సైడ్ మొత్తం ఒక బార్డర్ కనిపిస్తుంది, ఇంకో సైడ్ మొత్తం ఇంకోటి కనిపిస్తుంది అనమాట. పెద్దగా చిన్నగా అనిపించాయి, లేకపోతే పర్ఫెక్ట్గా సెట్ అయింది అనమాట. ఇలా అయితే మొత్తం శారీ లాంగ్గా వచ్చింది, ప్లీట్స్ కూడా బాగా కనిపిస్తున్నాయి అనమాట. ఇంకా థ్రెడ్ తీసేసుకొని దానికి నాట్ వేసేసుకొని ఇలా అయితే సెట్ చేసేసుకున్నాను. ఈక్వల్గా టూ సైడ్స్ ఈక్వల్గా ఉండేలాగా. ఇలా అయితే ఇంకా చాలా సింపుల్గా అయిపోయిందండి. ఎక్కువ టైం కూడా పట్టలేదన్నమాట దాన్ని మొత్తం సెట్ చేసేయడానికి అయితే. ఇక్కడ ఏంటంటే నేను అటు ఇటు సెక్యూర్ చేశాను అనమాట పిన్స్ పెట్టి, కొంచెం వెడల్పుగా కనిపిస్తుంది కదా కుచ్చులు అవన్నీ బాగా కనిపిస్తాయి అని చెప్పి. అండ్ పళ్ళు బార్డర్ని ఇలా అప్పర్ పార్ట్లో వచ్చేసింది అనమాట, ఇలా వి షేప్లో వేసేసాను. అండ్ అటు ఇటు ఇంకా పిన్స్ పెట్టాను అనమాట, సేఫ్టీ పిన్స్ పెట్టేసి. అండ్ ప్లీట్స్కి మధ్యలో కూడా కదలకుండా ఉండాలని చెప్పి మన దగ్గర మనకి గ్లూ డ్రాప్స్ లాగా ఉంటున్నాయి వస్తాయి కదా, అంటే బర్త్డే డెకరేషన్కి వాటికి యూస్ చేయడానికి. సో అవి శారీస్ మధ్యలో పెట్టేసి అయితే సెట్ చేశాను అనమాట. సో వాటి వల్ల ఏంటంటే అవి కదలలేదు అండ్ శారీ కూడా ఎలాంటి డ్యామేజ్ అవ్వలేదు అనమాట. అది ఈజీగా పీల్ ఆఫ్ అయిపోయింది. ఇంకా నేనైతే ఇక్కడ ఇంకా సేఫ్టీ పిన్స్ తోటి అటు ఇటు సెక్యూర్ చేసి పెట్టేశాను. దానివల్ల ఏంటంటే శారీ చాలా ఇలా చాలా అందంగా కనిపిస్తుంది అనమాట. ఇలా మొత్తం ప్లీట్స్ కూడా చాలా నీట్గా కనిపిస్తాయి. ఇవే ఆ గ్లూ డ్రాప్స్ ఇలా పెట్టేసి ఇంకా స్టిక్ చేస్తే అవి కూడా అసలు పీల్ ఆఫ్ అవ్వకుండా చాలా స్ట్రాంగ్గానే ఉన్నాయన్నమాట శారీకి. అండ్ ఒక స్టిక్ పెట్టేసి దానికి ఇంకా కోకోనట్కి అలా ఫేస్ అయితే సెట్ చేసేసాను అనమాట. థ్రెడ్ కూడా కట్టేసాను దానికి. అండ్ ఈ జ్యువెలరీ కూడా నేను బేగం బజార్ నుంచి తీసుకున్నదేనండి. అవే అమ్మవారికి పెట్టాను అనమాట, నల్లపూసలు అవన్నీ. ఇంకా నేను వేరే జ్యువెలరీ కూడా ఏమైనా సెట్ అవుతుందా అని చూస్తూ ఇంకా అలా చేసేసుకుంటున్నాను. బ్యాక్ డ్రాప్ డెకరేషన్కి అయితే నా దగ్గర ఆల్రెడీ గ్రీన్ క్లాత్ ఉందన్నమాట. ప్లెయిన్, దీనికి ఎలాంటి కొల్లం డిజైన్స్ అలాంటి ఏమి ఉండవు అనమాట. Plain green cloth. ఇది కూడా కరెక్ట్గా విండో లెంతే ఉంటుందండి, ఎక్స్ట్రా కూడా ఏమి ఉండదు అనమాట. ఇలా నారో స్పేసెస్ కోసం అయితే బాగానే ఉంటుంది, బట్ కొంచెం పెద్ద బ్యాక్ డ్రాప్ కావాలి అనుకుంటే ఇది సరిపోదు అనమాట. ఇంకా నేనైతే నా విండోకి సరిపోతుంది కదా అన్నట్టయితే ఇది తీసేసుకున్నాను. అండ్ దీన్ని పెట్టేసి నేను నా దగ్గరే ఆల్రెడీ లోటస్వి కూడా ఉన్నాయన్నమాట, కొన్ని ఫ్లవర్స్వి ప్లాస్టిక్వి.
వాటిని పెట్టి లైట్గా బ్యాక్ డ్రాప్ ఇలా సెట్ చేసేసుకున్నాను. అండ్ ఈ క్లాత్ తోటి ఇది వెనక స్టాండ్ పెట్టడం కోసం అది చాలా చిన్నగా అయిపోయింది అనమాట నాకు హైట్. నేను అప్పుడు తీసుకునేటప్పుడు చూసి ఉండాల్సింది, పెద్దది కావాలి. సో ఇది హైట్ సరిపోలేదని చెప్పి వెనక కొంచెం ఏదో జుగాడ్ చేసేసాను అనమాట. అవి కవర్ చేయడానికి ఇంకా అది గ్రీన్ అంతా వేసాను. శారీలో కూడా గ్రీన్ ఉండబట్టి మంచి కాంట్రాస్ట్ లాగా బాగా ఎలివేట్ అవుతుంది అమ్మవారు కూడా. ఆ గ్రీన్ బ్యాక్ డ్రాప్లో ఇది గోల్డ్ కలర్ అండ్ అమ్మవారి శారీ అన్నీ చాలా బాగున్నాయి అనమాట. ఇంకా ఈ లోటస్ అండ్ ఈ ప్యారెట్స్ పెట్టేసి లైట్గా ఇలా బ్యాక్ డ్రాప్ అయితే సెట్ చేసుకున్నాను. అండ్ నెక్స్ట్ డే varalakshmi vratham రోజు అయితే ఇంకా ఆ రోజే సిల్వర్ తీసి క్లీన్ చేసుకోవాల్సి వచ్చింది. ఎందుకంటే ముందు రోజు నాకు వేరే పని ఉండి ఇంకా నాకు ఈవినింగ్ కుదరలేదనమాట. అండ్ ఇంకా వచ్చిన తర్వాత మార్నింగ్ లేవగానే ఇంకా వెండి సామాన్లన్నీ క్లీన్ చేసేసుకొని అవన్నీ తుడిచేసుకొని ఇంకా పూజ అయితే స్టార్ట్ చేసేసాము మేము. ఇంకా అన్నీ క్లీన్ చేసేసుకున్న తర్వాత అమ్మవారిని సెట్ చేసేసుకున్నాను అనమాట లైట్గా. అండ్ తర్వాత ఇంట్లో దీపం పెట్టేసి ఇంకా పూజ అయితే స్టార్ట్ చేశాను. నేను కూడా ఇంకా శారీ మార్చేసుకున్న తర్వాత ఇక్కడైతే అరటి గెలలన్నీ కట్టేసిన తర్వాత కలశం కోసం ప్రిపేర్ చేసేసుకుంటున్నాను అనమాట. బియ్యం పైన ముగ్గేస్తూ కలశం పెట్టడం కోసం అండి ఇది. నాకు వచ్చిన ముగ్గు అయితే ట్రై చేసి వేసేస్తున్నాను అనమాట. పసుపు కుంకుమతోటి బియ్య పిండి అయితే కనిపించదు కదా అని. అండ్ అది ఇంకా దానిపైనే కలశం అది చెంబు పెట్టేసి దాంట్లో వేయాల్సిన పసుపు కుంకుమ పూలు వెండి అవన్నీ వేసేస్తున్నాను అనమాట. ఇంకా వేసి కలశం అంతా ప్రిపేర్ చేసేసుకున్నాక పూజ అయితే స్టార్ట్ చేసేసుకున్నాము. మా అత్తయ్య వచ్చి నాకు కథ అవన్నీ చెప్పి నాకు పూజ చేయించారనమాట. ఇంకా నేను కథ చదవడం స్టార్ట్ చేశానంటే ఇంకా 2 రోజులైనా కంప్లీట్ చేయలేను అనమాట. తెలుగు చదవడం వస్తుంది కానీ సాంస్క్రిట్ ఇలాంటి పద్యాలు ఇవన్నీ నాకు చాలా కష్టం అనమాట, మంత్రాలు ఇవన్నీ చదవడము. సో ఇంకా అత్తయ్య వచ్చి అయితే హెల్ప్ చేసేసారు. అండ్ ఇక్కడ నేను నా పాప కలిసి చేసేసుకుంటున్నాము. అండ్ బ్లౌజ్ పీస్ కూడా పెట్టేస్తున్నాను అనమాట కలశంకి. అండ్ ఇది కూడా నేను యూట్యూబ్లో చూసి ఇలా సెట్ చేసుకోవాలని చెప్పి చేసేసుకున్నాను అనమాట. ఇంకా ఈసారి కలశం కొబ్బరికాయ చిన్నగా ఉండడం వల్ల ఇంకా బ్లౌజ్ పీస్ కోసం బ్లౌజ్ పీస్ కూడా ఇలా చిన్నగానే సెట్ చేసి పెట్టుకున్నాను అనమాట. అండ్ తర్వాత గౌరమ్మను కూడా రెడీ చేసి పెట్టేసుకున్నాను. ఇంకా మా మమ్మీ కాళ్ళకి పసుపు అవన్నీ అప్లై చేసేసిన తర్వాత ఇంకా ప్రసాదాలు అన్నీ పెట్టి అండ్ అభిషేకం చేయడం కోసం ఒక చిన్న లక్ష్మీదేవి విగ్రహం ఉంటే అది కూడా పెట్టి మొత్తం సెట్ చేసేసుకొని పూజ అయితే స్టార్ట్ చేసాము.
మీరందరు పూజ ఎలా చేసుకున్నారో నాకు కింద కామెంట్స్లో అయితే మెన్షన్ చేయండి. నేనైతే ఈసారి ఏమి ఎవరిని ఎక్కువ వాయినానికి కూడా పిలవలేదండి. ఒక ఐదుగురిని పిలిచాను, వాళ్ళు కూడా వచ్చి వాయినం తీసేసుకొని వెళ్ళిపోయారనమాట. అది కూడా నేను మార్నింగ్ ఆఫ్టర్నూన్ కల్లా ఫినిష్ చేసేసాను వాయినం. నాకు ఈవినింగ్ వేరే పని ఉంది అని ఇంకా. అండ్ నేను పూజలో ఉండగానే నాకు వాయినం ఇన్విటేషన్ వచ్చింది. సో ఇంకా నేను వెళ్ళి తీసేసుకొని అయితే ఇంకా నా పూజ అయితే కంప్లీట్ చేసేసాను అనమాట. ఇంకా మా అత్తయ్య వల్ల నేను ఆ మాత్రమైనా కంప్లీట్ చేయగలిగాను ఈసారి. లాస్ట్ ఇయర్ అయితే నాకు నా కజిన్ హెల్ప్ చేసింది ఇట్లా బుక్ చదవడంలో, బట్ ఈసారి మాత్రం మా అత్తయ్య చేశారనమాట. ఇంకా మొత్తం పూజ కంప్లీట్ చేసేసుకున్న తర్వాత ఇంకా అందరి దగ్గర ఆశీర్వాదం తీసుకొని అయితే నేను నా పూజ కంప్లీట్ చేసేసాను మొత్తం. ఈసారి అయితే ఎలాంటి హడావిడి లేకుండా సింపుల్గా పీస్ఫుల్గా జరిగిపోయిందండి. ఫస్ట్ టైం కాబట్టి అంత కొత్తగా ఉంటుంది కాబట్టి కొంచెం టెన్షన్గా కంప్లీట్ చేసాం, కానీ ఈసారి మాత్రం చాలా పీస్ఫుల్గా అయితే అయిపోయింది. శారీ డ్రేపింగ్లో కానీ మొత్తం ఎలాంటి ఇబ్బంది అయితే రాలేదన్నమాట. సో ఇంక అందరూ అలానే హ్యాపీగా చేసుకుంటున్నారు అనుకుంటాను. ఇంకా పూజ అంతా కంప్లీట్ అయిపోయినాక ఇంకా హారతి ఇచ్చేసి మా పూజ అయితే కంప్లీట్ చేసేసాము. అండ్ మా పాప అయితే ఇంకా పూజ మొత్తంలో నా పక్కనే కూర్చొని తను కూడా అన్నీ చేసింది అనమాట. నేను ఏది చేస్తే తను కూడా మొత్తం అవే చేస్తా కూర్చుంది. ఇంకా పూజ కంప్లీట్ అయిపోయి మొత్తం హారతి ఇచ్చేసిన తర్వాత నేనైతే ఇంక అందరి దగ్గర ఆశీర్వాదం తీసుకొని నా పూజనైతే కంప్లీట్ చేసేసాను అనమాట. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. అండ్ ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం అయితే ప్లీజ్ దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరి ఆశీర్వాదాలు, లక్ష్మీదేవి ఆశీర్వాదం నాతోటి మీ అందరితోటి ఉండాలని కోరుకుంటూ tata, bye bye, see you in the next video.